ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రతి పల్లెను టచ్ చేస్తూ, ప్రతి గుమ్మాన్ని టచ్ చేస్తూ ఈరోజు భారతదేశంలో మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి 100 సంవత్సరాల క్రితం అధ్యక్షునిగా వ్యవహరించినప్పుడు గాంధీ గారి మార్గాన్ని ఎంచుకొని శాంతియుత మార్గంలో ఈరోజు రానున్న తరానికి గాంధీ గారి ఐడియాలజీని తీసుకెళ్తూ మరోసారి నిండు పార్లమెంట్లో మొన్న అమిత్ షాను చూశారు. అంబేద్కర్ గాని కించపరుస్తూ మాట్లాడితే యావత్తు భారతదేశం కూడా ఎవరు సహించలేదు. భారతదేశ వ్యాప్తంగా ఈ బీజేపీకి వ్యతిరేకంగా, అమిత్ షాకు వ్యతిరేకంగా, నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం గురించి ఆలోచిస్తే రాజ్యాంగాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఏ మహనీయులు అంబేద్కర్ కానీ మహాత్మా గాంధీ గారు కానీ ఎంతోమంది మహనీయులు ఈ రాజ్యాంగాన్ని రాయడంలో కృషి చేసిర్రు. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు కించపరుస్తూ ఈ రాజ్యాంగాన్ని కూడా మారుస్తా అని చెప్పి మోదీ అనడం చాలా బాధాకరం. ఇవన్నీ అంశాలను తీసుకొని ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో ఈరోజు 5 మండలాల్లో కూడా పాదయాత్ర కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. సిద్దిపేటలో కూడా ప్రతి పల్లె నుంచి ఇంకో పల్లెకు పాదయాత్రగా వెళుతూ ప్రతి గుమ్మాన్ని టచ్ చేస్తూ ఈ యువతరానికి, మహిళలకు అందరికీ కూడా ఈ రాజ్యాంగం పట్ల విలువలను మేము చెప్పడం, తర్వాత గాంధీజీ గారి గురించి చెప్పడం, తర్వాత అంబేద్కర్ ఐడియాలజీ గురించి చెప్పడం, ఇవన్నీ చెప్పుకుంటూ మేము ప్రతి గ్రామంలో ఇది 14వ తారీఖు అంబేద్కర్ జయంతి కారణంగా సిద్దిపేట పట్టణంలో కూడా పెద్ద ఎత్తున అంబేద్కర్ చౌరస్తా వద్ద పెద్ద బహిరంగ సభ గురించి కార్యాచరణ కూడా చేపట్టి ముందు కదులుతూ ఉన్నాం. ఇది కాంగ్రెస్ పార్టీ, గాంధీ గారు అంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ, అంబేద్కర్ గారు అంటే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ. ఈ ఐడియాలజీని దెబ్బతీసే విధంగా రాజ్యాంగాన్ని రాయడంలో కూడా కాంగ్రెస్ పార్టీ కీలక పాత్ర ఆనాడు వహించింది. ఇవన్నీ మర్చిపోయి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఈ విధంగా రాజ్యాంగాన్ని కానీ, అంబేద్కర్ గారి గురించి, మహాత్మా గాంధీ గారి గురించి కానీ ఈ విధంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వ్యతిరేకిస్తూ దీనిని ప్రజలకు తెలిసే విధంగా, యువకులకు తెలిసే విధంగా, రాబోయే తరానికి తెలిసే విధంగా ఈ 3 అంశాలను తీసుకొని రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రగా పేరు పెట్టి ఇది ముందు కదులుతూ ఉన్నాం. ఈరోజు సిద్దిపేట రూరల్ మండలంలో ఈ కార్యక్రమాన్ని మేము తోర్నాల గ్రామం నుంచి మొదలుపెట్టాం. అదేవిధంగా సిద్దిపేట అర్బన్ గ్రామంలో ఎన్సాన్పల్లి, తడకాపల్లి నుంచి ప్రారంభించినాం. నంగునూరు మండలంలో నర్మెట నుంచి ప్రారంభించినాం. చిన్నకోడూరు మండలంలో అనంతసాగర్ నుంచి మొదలుపెట్టినాం. నారాయణపేట మండలంలో మల్యాల నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఈ పాదయాత్ర సిద్దిపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా 14 రోజుల పాటు ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అందులో కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ, యువజన సంఘాలు కానీ, అంబేద్కర్ సంఘాలు కానీ అందరూ భాగస్వాములై ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.